అందరికీ నమస్కారం అండి. దసరా 2024 అక్టోబర్ 3వ తారీఖున ప్రారంభమయ్యి అక్టోబర్ 12తో ముగుస్తోందండి. ఆ జగన్మాత దుర్గా పరమేశ్వరిని మన అందరం కూడా సులువైన మార్గంలో మనస్ఫూర్తిగా అమ్మకి పూజ చేసుకోవాలి అని ఆ కోరికతో ఈ చిన్న పూజా వీడియో నేను చేస్తున్నానండి. పూజ రాని వాళ్ళకి కూడా చాలా సులువుగా, పూజ చేయలేము అనుకున్న వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా వివరణతోని ప్రతి స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే చెప్పామండి. తర్వాత మనకి దసరా నవరాత్రుల్లో మొత్తం 10 రోజులు చేసుకోవచ్చు, లేదు అంటే 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు మన వీలును బట్టి చక్కగా మనం ఆ బంగారు తల్లిని పూజ చేసుకోవచ్చండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇప్పుడు మనం ఈ పూజకి కావలసిన సామాగ్రి తెలుసుకుందామండి. ముందుగా పసుపు, కుంకుమ, అక్షితలు, చందనము, ఈ 4 కూడా చాలా ముఖ్యమైనవి. తర్వాత 2 దీపపు కుందెలు, నూనె కానీ నెయ్యి కానీ మనకి ఏది వీలైతే అవి 2 దీపపు కుందెలు అండి. తర్వాత 2 వస్త్రాలు, 2 యజ్ఞోపవేతాలు. ఒక వస్త్రం మహాగణాధిపతికి, ఒక వస్త్రం ఏమోచి అమ్మవారికి, తల్లి కొడుకులు ఇద్దరికీ కూడా 4 హారతి పళ్ళం అండి. తర్వాత ధూపము, అగరబత్తి, పువ్వులు, అగ్గిపెట్టి. ఇక్కడ మనకి 2 పంచపాత్రలు కావాలండి. ఈ మొదటిది ఇప్పుడు చూపిస్తున్నది మనకి కోసం ఆచమనం కోసం ఉపయోగించేది. ఇంకొకటి రెండోది దేవుడి కోసము, ఈ కలస దేవుడి కోసం అండి. దీంతోని మనము అమ్మవారికి స్నానం కోసం కానీ, కాళ్ళు కడగడం కానీ, నీళ్లు తాగడానికి కానీ ఉపయోగిస్తాము. మొత్తము 2 కలశాలు కావాలండి. ఓవరాల్గా ఈ పూజకి కావాల్సిన సామాగ్రి ఒక్కసారి చూసేసుకోండి. ఇప్పుడు మనము పూజ ప్రారంభిద్దామండి.
ముందుగా ఆది పూజ్యుడైన మహాగణపతి చిన్న ప్రతిమ కానీ లేదా చిన్న పటం కానీ, లేదు అంటే రోజు పసుపు గణపతిని చేసుకుని ఆ పసుపు గణపతిని మొన్నాడు మానిల్యాల్లో కలిపేసుకోవచ్చు. చక్కగా ఆ మహాగణాధిపతికి బొట్టు పెట్టి ఈ మా గణపతిని ఒక పళ్ళెంలో పెట్టుకోండి. పెట్టుకుంటే ఏమవుతుందంటే మన అష్టోత్తరం చేసిన పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షంతలు బయటికి వచ్చేయకుండా అందులోనే ఆ పళ్ళెంలోనే ఉండి మరుసటి రోజు మార్చుకోవడానికి, సర్దుకోవడానికి మనకు చాలా సులువుగా ఉంటుంది. ముందుగా 2 దీపపు కుందులను పెట్టుకుని వాటిని చక్కా చందనంతో కుంకుమతోని అలంకరించుకుని తర్వాత మన 2 కలిసల్ని కూడా, మన కలిసం అంటే మనం ఆచమనీయం చేసే కలిసాన్ని కూడా గంధము కుంకుమతో అలంకరించుకుని, దేవుడికి ఉపయోగించే కలిసాన్ని కూడా గంధము చందనంతో అలంకరించుకుని ఆ దేవుడి కలిసంలో కొంచెం పసుపు, కుంకుమ, అక్షతలు, ఒక కాడ ఉన్న పువ్వుని ఆ దేవుని కలసంలో వేసుకోండి. ఈ పువ్వుతోనే మనము అమ్మవారికి కాళ్ళు చేతులు కడిగి మంచినీళ్ళు తాగడానికి ఈ కలశాన్ని ఉపయోగిస్తాం అన్నమాట. దీపము వెలిగించేటప్పుడు కళ్ళు మూసుకుని ఈ
దీపం వెలిగించే ముందు మనం ఆచమనీయం చెయ్యాలండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అని 3 సార్లు నీళ్లు తాగి ఓం గోవిందాయ నమః అన్నప్పుడు పళ్ళంలోకి నీళ్లు వదిలేయాలి. ఇప్పుడు మనము దీపారాధన చేసుకుందామండి. దీపం వెలిగించేటప్పుడు ఈ మంత్రం వింటూ చక్కగా వెలిగించండి. అమ్మా దుర్గాదేవి, నేను పెట్టిన దీపం ఇల్లెల వెలుగు. అమ్మా పరమేశ్వరి, నా దీపం పాలించి చూడు. కటాక్ష నా దీపం కరుణించి చూడు. ఒడియాలు ఒత్తు వేసి నిండారా తైలం వేసి కాళ్ళనా వేళ్ళనా పడినంత మాత్రాన నిక్షేపముగా దీపం పెట్టానమ్మా దుర్గాదేవి. ఒత్తు నువ్వు తీసుకుని భక్తి నాకివ్వు, చమరు నువ్వు తీసుకుని ఐదోతనాన్ని ఆరోగ్యాన్ని నా బిడ్డలని చల్లగా చూడు. అమ్మా దుర్గాదేవి, చిట్టెడు నూనెను పుట్టెడు నూనెగా భావించి ఇందు అందు సందేహము లేకుండా కాపాడవమ్మా జగజ్జనని అని ఆ దీపాలకి 2 పువ్వులు 2 అక్షంతలతో అలంకరించుకుని మళ్ళీ మనము చేతిలో కొన్ని అక్షంతలు తీసి మన ఆచమనం చేసుకునే పళ్ళల్లో నీళ్లు వదిలేసుకుని దీపారాధన కరిష్యే అని ఆ బంగారు తల్లికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇప్పుడు భూశుద్ధి చేద్దామండి. చేతిలో కొన్ని అక్షింతలు తీసుకుని ఈ మంత్రాన్ని వినండి. ఉత్తిష్టాంతు భూత పిశాచః ఏతేషు భూమి బారకా ఏతేషు మా విరోధేన బ్రహ్మకర్మ సమారవే అని మీ కుడివైపుకి మీ ఎడం వైపుకి వేసేసుకోండి. ఎప్పుడైతే ఈ అక్షంతలు ఎడం వైపుకు వేసేసుకుంటారో మన పూజలో ఎలాంటి రాక్షస గణాలు ఎలాంటి అంటే ఉన్నా సరే తొలగిపోయి ఒక అనుకూలమైన మంగళకరమైన వాతావరణంతో ఎలాంటి విఘ్నాలు లేకుండా పూజ కొనసాగడానికి. ఇప్పుడు మనము సంకల్పం చెప్పుకుందామండి. సంకల్పానికి కూడా అక్షంతలు చేతితో పట్టుకుని సంకల్పాన్ని వినండి. మమ ఉపాత దురితక్షయ దురితక్షయ ద్వారా శ్రీ దుర్గాదేవ్య ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞస్య ప్రవర్తమాన్యస్య ఆద్య బ్రహ్మ ద్వితీయ పరాదే శ్వేతవరాహకల్పే వైవస్వంతర మన్వంతరే కలియుగే ప్రథమపదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య కృష్ణా గంగా గోదావరి కావేరీ నది సమీపే అని అనుకుని తర్వాత మీ పేరు, మీ వారి పేరు, మీ గోత్రం పేరు చెప్పుకుని సహకుటుంబాయ ఉపాత దురితక్షయ ద్వారా శ్రీ దుర్గాదేవి ప్రీత్యర్థం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం అనుకుని మీరు ఆచమనం పళ్ళంలో మీరు పట్టుకున్న అక్షంతలు నీళ్లతో వదిలేసి సంకల్పం సమర్పయామి అని అనుకోండి. మనము ఏ పూజ చేసినా ముందు ఆది పూజ్యుడైన గణపతితోనే ప్రారంభిస్తాము. ఎలాంటి విఘ్నాలు ఈ నవరాత్రి పూజలో లేకుండా స్వామి మనని ముందుకు నడిపిస్తారు. స్వామికి ముందుగా ధ్యానాన్ని సమర్పిద్దాం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా అని ఒక పువ్వు ధ్యానం సమర్పయామి అంటే ఆ స్వామికి మనము ప్రార్థనని సమర్పించాము. ఇప్పుడు స్వామిని ఇంటికి పిలవాలి, మన ఇంటికి పిలుచుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి అయి నమః ఆహ్వానం సమర్పయామి అని మళ్ళీ ఇంకో పువ్వు పెట్టుకోండి. ఆహ్వానం తర్వాత అక్షతలు తీసుకుని స్వామి కూర్చోడానికి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. స్వామిని పిలుచుకున్నాము, ఆసనం ఇచ్చాము, మన ఇంట్లో వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు తాగడానికి మంచినీళ్ళు ఇవ్వాలి కదండి. దేవుడి కలిసంలో ఆ కాడ పువ్వును పట్టుకుని స్వామి వైపు చూపిస్తూ ఓం శ్రీ మహాగణాధిపతి అయి నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. స్వామివారు మంచినీళ్లు తాగారు. ఇప్పుడు స్వామి పాదాలు కడగాలి. ఓం శ్రీ మహాగణాధిపతి అయి నమః పాద ఉపాద్యం సమర్పయామిని పాదాల దగ్గర నీళ్లు వదిలేయండి. ఇప్పుడు చేతులు కడగాలి. ఓం శ్రీ మహాగణాధిపతి అయి నమః హస్తౌ అర్ఘ్యం సమర్పయామి. ఇప్పుడు మళ్ళీ స్వామికి ఇంకొకసారి మంచినీళ్ళు పడదాము. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు స్వామికి స్నానం చేయించాలండి. ఓం శ్రీ మహాగణాధిపతి అయి నమః శుద్ధౌదక స్నానం సమర్పయామి. స్వామి వచ్చి కూర్చుని కాళ్ళు చేతులు కడిగించుకుని మంచినీళ్లు తాగిన తర్వాత స్నానం అయిందండి. ఇప్పుడు స్వామికి వస్త్రం, నూతన వస్త్రము దూదితో చేసుకుని మనం ఇందాకలా ముందుగా పెట్టుకున్నాం కదండి, వాటికి అక్షంతలు జోడించి ఓం శ్రీ మహాగణాధిపతి అయి నమః నూతన వస్త్రం సమర్పయామి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. స్వామికి చందనం సమర్పిద్దామండి. ఒక పువ్వు తీసుకుని గంధంలో ముంచి స్వామికి కొంచెం అలా అద్ది ఆయన పాదాల వద్దకు వదిలేయండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. సుగంధ చందనం సమర్పయామి. ఇప్పుడు కొన్ని అక్షితలు తీసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపత్యై నమః. ఆభరణార్థం అక్షిత సమర్పయామి. ఇప్పుడు స్వామికి అంగపూజ చేద్దామండి. ఈ నామాలని వింటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు వేసుకోండి.
ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఏకదంతాయ నమః గుల్పౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జానూని పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. ఓం అఖువాహనాయ నమః ఊరు పూజయామి. ఓం హేరంభాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కందాగ్రజాయ నమః స్కందౌ పూజయామి. ఓం పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగా.
ఇప్పుడు స్వామికి పంచోపచార పూజ సమర్పిద్దామండి. ముందుగా స్వామికి ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, మంగళహారతి. స్వామికి ఫస్ట్ ధూపం ఇద్దామండి. ఓం శ్రీ మహాగణాధిపత్యై నమః ధూపమాగ్రాపయామి అని 3 సార్లు ఆ ధూపం ఆయన చుట్టూ తిప్పేయండి. ఇప్పుడు స్వామికి దీపం చూపించాలండి. ఓం శ్రీ మహాగణాధిపత్యై నమః దీపం దర్శయామి. ధూపదీపానంతరం ముఖే ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు స్వామికి నైవేద్యం అండి. మనకు తోచిన బెల్లం ముక్క కానీ ఏదైనా ఒక రకమైన పండు కానీ స్వామికి నైవేద్యం పెట్టుకోవచ్చు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః నైవేద్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం భూర్భువత్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. నైవేద్యం అనంతరం ముఖే ఆచమనీయం సమర్పయామి.
స్వామికి మంగళహారతి ఇచ్చుకుంటూ ఈ పాట వినండి. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం, నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. విఘ్న వినాశక వేద స్వరూప సన్ముఖ సోదర స్వామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మంగళ నీరాజనం సమర్పయామి. దీనితో గణపతి పూజ అయిపోయిందండి. ఇప్పుడు మన దుర్గమ్మ పూజని శ్రీ సూక్త విధానం ప్రకారం ఎలా చేసుకోలో నేను మీ అందరికీ సులువైన విధానంలో చెప్తానండి. ఈ పూజా విధానం తప్పకుండా చేసుకోండి. ఈ 10 రోజులు మీ అందరికీ చాలా చాలా బాగుంటుందండి. అమ్మవారు తప్పకుండా ప్రసన్నం అవుతారండి. ముందుగా అమ్మకి ధ్యానాన్ని ఒక పువ్వుతో సమర్పిద్దామండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. ధ్యానం సమర్పయామి అని ఒక పువ్వు అమ్మ పాదాల వద్ద వదిలేయండి. ఇప్పుడు అమ్మని మన ఇంటికి పిలుచుకోవాలి, ఇన్విటేషన్ ఇవ్వాలి అమ్మకి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీ లక్ష్మీ జాతవేదో మమావహ దుర్గాదేవ్యై నమః. ఆహ్వానం సమర్పయామి. ఒక పువ్వు అమ్మ దగ్గర వదిలేయండి. అమ్మ మన ఇంటికి వచ్చేసారు. ఇప్పుడు అమ్మని మనం కూర్చోబెట్టుకోవాలి. అమ్మకి సింహాసనం సమర్పించాలి. అక్షింతలు పట్టుకోండి. త్వాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి అని అమ్మ వద్ద ఆ అక్షతలు వదిలేయండి. అమ్మ మన ఇంటికి వచ్చారు, సింహాసనంలో కూర్చున్నారు. ఇప్పుడు అమ్మ పాదాలని కడగాలి. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మాం దేవీ జుషతాం. దేవుడి కలశలోని మనం ఒక కాడ పువ్వు పెట్టుకున్నాం చూడండి, ఆ పువ్వుతో నీళ్లు తీసుకుని అమ్మ పటం మీద వదిలేస్తూ ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః పాదౌపాద్యం సమర్పయామి అని కొంచెం నీళ్లు జల్లండి. దీంతో మనం అమ్మవారి కాళ్ళు కడిగినట్టు అర్థం. తర్వాత అమ్మవారి చేతులు కడగడాన్ని అర్ఘ్యం అంటారు. కాంసోస్మింతాం హిరణ్య ప్రాకారాం మార్దాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణానాం త్వామిహోపవేశ్రియం.
అని మళ్ళీ అదే పువ్వుతో అమ్మవారి పటం మీద నీళ్లు జల్లుతూ ఓం శ్రీ కనకదుర్గాయే నమః హస్తౌ అర్ఘ్యం సమర్పయామి. అమ్మవారికి ధ్యానం సమర్పించుకుని అమ్మవారిని మన ఇంటికి పిలుచుకుని చక్కా సింహాసనంలో కూర్చోబెట్టి కాళ్ళు చేతులు కడుక్కున్నామండి. ఇప్పుడు అమ్మ తాగడానికి నీళ్లు ఇవ్వాలి కదా. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాయే నమః ముఖే ఆచమనీయం సమర్పయామి అని మళ్ళీ అదే పువ్వుతో నీళ్లు తీసుకుని అమ్మకి చూపించుతూ పళ్ళంలోకి వదిలేయండి. ఇప్పుడు అర్థమవుతుంది కదండి మనం దేవుడికి వేరేగా కలిసి ఎందుకు పెట్టుకున్నాము. ఇవన్నీ కూడా అమ్మవారి కోసమే మనము ఉపయోగిస్తాము. ఇప్పుడు అమ్మకి స్నానం చేయిద్దామండి. ఆదిత్యవర్ణే తపసోది జాతౌ వనస్పతి స్వహ వృక్షౌ దహ బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయస్య భాగ్య అలక్ష్మీ. మళ్ళీ అమ్మవారి కలశంలోంచి పువ్వు తీసుకుని అమ్మ పటం మీద నీళ్లు జల్లుతూ ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇప్పుడు అమ్మకి నూతన వస్త్రం సమర్పించుకోవాలండి. మీకు వీలైతే జాకెట్టు ముక్క కానీ, లేదు అంటే ఇందాక మనం దూదితో చేసుకున్న వస్త్రాలు ఉన్నాయి కదండి, అవి మనం అమ్మకి సమర్పించుకోవాలి. ఉపైతు మా దేవసఖః కీర్తిశ్య మణినా సహ ప్రాతుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిం వృద్ధిం దదాతు మే. ఓం శ్రీ విజయవాడ దుర్గాదేవ్యై నమః. వస్త్రానికి కొన్ని అక్షింతలు, వస్త్రం సమర్పయామి. తర్వాత అమ్మవారికి ఉపవీతము, యజ్ఞోపవేతము సమర్పించాలండి. ఇందాక మనం పూజా సామాన్లో చూపించుకున్నట్టు ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాయే నమః. ఉపవీతానికి కొన్ని అక్షింతలు జోడించండి. ఉపవీతం సమర్పయామి. ఇప్పుడు అమ్మకి గంధం, ఎంతో ఇష్టమైన గంధం. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాకరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం త్వామిహోపవేశ్రియం. ఆ గంధంలో పువ్వు ముంచి అమ్మ పాదాల దగ్గర వదిలేసి ఫోటోకి ఇటు అటు చిన్న ముచ్చటండి, నిజంగా అమ్మకి గంధం పెడుతున్నట్టు. గంధం సమర్పయామి. ఇప్పుడు కొన్ని అక్షితలు పట్టుకోండి. ఆ అక్షితలని ఆభరణం కింద మనస్ఫూర్తిగా అమ్మకి ఓం శ్రీ ఇంద్రకీలాద్రి విజయవాడ కనకదుర్గాయే నమః ఆభరణం ఇప్పుడు అమ్మకి మనస్ఫూర్తిగా ఒక పుష్పం సమర్పించుకోండి. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః పుష్పాన్ని సమర్పయామి.
దీని తర్వాత అమ్మకి అంగపూజ చేసుకోండి. అంగపూజ అయిన తర్వాత ఈ 10 రోజులు మన వీలును బట్టి దుర్గా అష్టోత్తరంతో పువ్వులు పసుపు కుంకుమతో అష్టోత్తరం చేసుకోవచ్చు. లేదు అంటే దుర్గా సహస్రనామంతో చేసుకోవచ్చు. లేదు మీకు లలితా సహస్రనామం రోజు ఒక్కసారైనా చదువుకుని అమ్మకి పువ్వులు పసుపు కుంకుమతోని చక్కా సహస్రనామం చేసుకుంటానన్నా అది మీ ఓపికేనండి. మీకు ఏది వీలైతే ఈ 10 రోజులు చక్క దాంతో చేసుకోండి. అమ్మకి షోడశోపచార పూజ. ముందుగా ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, మంగళహారతి. ఓం శ్రీ కనకదుర్గాయే నమః ధూపమాగ్రాపయామి అని 3 సార్లు తిప్పేసి అమ్మకి ధూపం చూపించండి. ఇప్పుడు అమ్మకి దీపం చూపించాలండి. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాయే నమః, శ్రీశైలభ్రమరాంబికాయే నమః, దీపం దర్శయామి. ధూపదీపానంతరం ముఖే ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ అమ్మకి కొంచెం మంచినీళ్ళు తాగడానికి ఇవ్వాలి అన్నమాట. ఈ ధూపము, దీపము, ఆచమనము అయిన తర్వాత మనకి తోచిన నైవేద్యం అండి. మనకి ఏది అయితే అది కుదిరితే ఆ రోజు నైవేద్యం పెట్టుకోండి. నాకు ఇక్కడ 2 అన్నప్రసాదాలు, నేను పులిహోర, దద్దోజనం అమ్మకి ఈ పూజ కోసం చేసుకున్నానండి. మీకు ఏ ప్రసాదం వీలైతే అది అమ్మకి మనస్ఫూర్తిగా సమర్పించుకోండి. ఓం భూర్భువత్సువః ఓం తత్సవితురవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాయై నమః నైవేద్యం సమర్పయామి అని 3 సార్లు ఆ పువ్వు పట్టుకుని అమ్మకి చూపించండి నైవేద్యం. నైవేద్యం తర్వాత అమ్మకి మంచినీళ్ళు తాగడానికి ఇవ్వాలి కాబట్టి ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాయై నమః ముఖే ఆచమనీయం సమర్పయామి అని అమ్మకి మనస్ఫూర్తిగా మంత్రపుష్పం సమర్పించుకుందామండి. చేతిలో కొన్ని పువ్వులు అక్షతలు పట్టుకుని కళ్ళు మూసుకుని ఈ మంత్రాన్ని వింటూ అమ్మని స్మరించుకోండి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మపత్రాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకులే త్వత్పాద పద్మమయ సన్నిధత్స్వా. యాసా పద్మాసనస్తాం విపులకటితటి పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిస్థనభారనమిత శుభ్రవస్త్రోత్తరీయా లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యం కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మిస్య ప్రసన్నా మమ సర్వదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. మనసారా మంత్రపుష్పం సమర్పయామి అనుకుంటూ అమ్మ పాదాల వద్ద మనం పట్టుకున్న పువ్వు, మీరు పట్టుకున్న పువ్వులన్నీ కూడా చక్కగా వదిలేయండి. ఇప్పుడు అమ్మకి మనస్ఫూర్తిగా మంగళ నీరాజనం ఇచ్చుకుందామండి. హారతి పళ్ళము రెడీగా పెట్టుకోండి. అమ్మకి ఈ పాట వింటూ మనస్ఫూర్తిగా హారతి ఇచ్చుకోండి.
కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి మంగళం. సనకసాది మునీంద్ర సేవిత చరణయుగళకు మంగళం. కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి మంగళం. సనకసాది మునీంద్ర సేవిత చరణయుగళకు మంగళం. కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి మంగళం. కుంద సుందర మందహాసర ఇందు వదనకు మంగళం. బిందు మండల నిలయ బాల సుందరికి జయ మంగళం. కుంద సుందర మందహాసర ఇందు వదనకు మంగళం. బిందు మండల నిలయ బాల సుందరికి జయ మంగళం. కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి మంగళం. సనకసాది మునీంద్ర సేవిత చరణయుగళకు మంగళం.
అమ్మ దయతోని మనందరం కూడా చక్కగా పూజ పూర్తి చేశామండి. పూజ రాని వాళ్ళకి, పూజ చేయలేమన్న వాళ్ళు కూడా ఈ వీడియోతో చాలా సులువుగా పూజించుకోవచ్చండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. మాది ఒకటే సంకల్పం అండి, ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మని ధ్యానించుకుని కొలుచుకోవడానికే. మాకు ఇంట్లో ఏది వచ్చేది లేదండి. చాలా కష్టపడి ఈ వీడియో చేశాము. ఒక్క 10 మంది పూజ చేసుకున్న చాలు అండి, అంతే. మనందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు. ఆ దుర్గమ్మ మనందరినీ చల్లగా కాపాడాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. Thank you so much.